హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసరికి మైక్రో గోల్డ్ బ్యాంగిల్స్ అండి. ఆఫర్తో అయితే వచ్చేసాను. స్టాక్ ఉన్నంత వాటికేనండి, స్టాక్ కొద్దిగానే ఉంది. సేల్ పెట్టానండి. ప్రైజ్ ఇంతకుముందు అయితే ఇది 400 అండి, ఇప్పుడు వచ్చేసరికి 300 అండి. 299 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఫోన్పే గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుంది. నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది, గమనించాలి. స్టాకు ఉన్నంత వాటికి మాత్రమేనండి, త్వరగా బుక్ చేసుకోండి. గాజులన్నీ సేల్కి అయితే పెడుతున్నాను, తక్కువగా పెడుతున్నానండి. 100 రూపీస్ లెస్ చేసి పెడుతున్నాను, త్వరగా బుక్ చేసుకోండి. 299 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా హార్ట్ షేప్లో అయితే వస్తుంది. డిజైన్ అనేది మధ్యలో వచ్చేసరికి ఇట్లా ఫ్లవర్ డిజైన్ అనేది ఉంటుందండి. మైక్రో గోల్డ్లో ఉంటాయి. అసలు డైలీ యూజ్ చేసిన అస్సలు నల్లబడండి. 4 బ్యాంగిల్స్ అయితే వస్తాయి. ఇంతకుముందు 400 అండి, ఇప్పుడైతే 100 రూపీస్ లెస్ చేసి ఇస్తున్నాను. 299 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా గోల్డ్ డిజైన్ అయితే ఉంటుంది. పైన వచ్చేసరికి ఇట్లా గోల్డ్లో ఇట్లా డ్రాప్ లాగా అయితే ఉంటుందండి డిజైన్. అటు సైడ్ ఇటు సైడ్ వచ్చేసరికి మిరియం టైప్లో అయితే ఉంటుందండి డిజైను. 4 బ్యాంగిల్స్ వస్తాయండి. మైక్రో గోల్డ్లో ఉంటాయి. డైలీ యూజ్ చేసినా అస్సలు నలబడవండి. ఇవైతే చాలా సేల్ చేశాను. ఈ పండగ ఆఫర్ సందర్భంగా, క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా అయితే స్టాక్ ఉన్నంత వరకేనండి హోల్సేల్లో ఇస్తున్నాను. 299 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయొద్దండి, మోడల్స్ అన్నీ చూడండి. 299 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా లక్ష్మీ అమ్మవారు అయితే వస్తారు. సైడ్ వచ్చేసరికి ఇట్లాగా చెక్కు డిజైన్ అయితే ఉంటుందండి. 4 బ్యాంగిల్స్ అయితే వస్తాయి. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మాకు మెన్షన్ చేయండి. ఇవి కూడా అంతేనండి, 400 450 చేసి అమ్మామండి. ఇప్పుడైతే సేల్కి పెట్టాము, హోల్సేల్ రేట్కే పెడుతున్నాము. 299 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి.
ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ మోడల్ అండి. ఇందాక చూపించిన వాటిలోనే ఇవైతే కొంచెం బ్రాడ్గా ఉంటాయండి, చూడొచ్చు. ఇవి కొంచెం సన్నగా నైస్గా ఉంటాయి. బ్యాంగిల్స్ అయితే మైక్రో గోల్డ్లో ఉంటాయండి. ఇట్లా లక్ష్మీ అమ్మవారు అయితే వస్తుంది. సైడ్ వచ్చేసరికి ఇట్లా చెక్కు డిజైన్ అయితే ఉంటుందండి. 4 బ్యాంగిల్స్ ఉంటాయండి, మైక్రో గోల్డ్లో ఉంటాయి. డైలీ యూజ్ చేసిన అస్సలు నల్లబడవు. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. 26, 28, 210, 24 సైజులు అయితే అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి 299 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా మిర్రర్ డిజైన్ అయితే ఉంటుంది. చెక్కు డిజైన్కి మిర్రర్ కటింగ్ అనేది ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లా ఫ్లవర్ డిజైన్ అనేది ఉంటుందండి. 4 బ్యాంగిల్స్ ఉంటాయి. సైజులు వచ్చేసరికి 26, 28 ఉన్నాయండి. 2 సైజులు మాత్రమే ఉన్నాయి. ఈ 2 సైజుల్లో ఏ సైజు కావాలో మాకు మెన్షన్ చేయండి. నచ్చినట్లయితే వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి ఇవి వచ్చేసరికి ఇంతకుముందు 260 పడిందండి. ఇప్పుడైతే 360 పడిందండి. సారీ, ఇప్పుడైతే 260కే ఇస్తున్నానండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా మిర్రర్ కటింగ్ అయితే వస్తుంది. ఇవైతే చాలా సేల్ అయ్యాయండి. 4 బ్యాంగిల్స్ వస్తాయి, మైక్రో గోల్డ్లో ఉంటాయి. డైలీ యూజ్ చేసినా అస్సలు నల్లబడవండి. పండగలకి ఆఫర్ సేల్ అండి ఇది. క్రిస్మస్కి, న్యూ ఇయర్కి, సంక్రాంతికి అయితే ఆఫర్ సేల్ అండి. స్టాక్ ఉన్నంత మటుకు మాత్రమేనండి. త్వరగా బుక్ చేసుకోండి, లిమిట్గా ఉంది స్టాక్ అయితే. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. 210, 28, 24, 26 సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఏ సైజు కావాలో మాకు మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి 260 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఇదైతే 360 అమ్మామండి ఇంతకుముందు. ఇప్పుడైతే ఆఫర్ సేల్లో పండగ సందర్భంగా ఆఫర్ సేల్ అయితే ఇస్తున్నాము. 260 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా చెక్కు డిజైన్లో ఎస్ కటింగ్ అనేది వస్తుందండి. ఇట్లా చూడండి, ఎస్ లెటర్ లాగా వస్తుంది డిజైన్ అయితే. మైక్రో గోల్డ్లో ఉంటాయండి. అచ్చం గోల్డ్ లుక్లో ఉంటాయి. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో యాస్టీస్ అలానే ఉంటాయండి. 4 బ్యాంగిల్స్ అయితే ఉంటాయి. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. 26, 28, 210, 24 సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి 260 పడుతుందండి. ఈ సంక్రాంతి సందర్భంగా, సంక్రాంతి, న్యూ ఇయర్, క్రిస్మస్ ఈ పండగల సందర్భంగా ఆఫర్ అయితే ఇస్తున్నానండి. గమనించాలి, వీడియో స్కిప్ చేయొద్దండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. రోజు వచ్చేసరికి వీడియోస్ ఉంటాయండి. లాంగ్ వీడియోస్ ఉంటాయి, షార్ట్ వీడియోస్ ఉంటాయి. ఒకసారి చెక్అవుట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే మన వీడియోస్ అన్ని నోటిఫికేషన్ ద్వారా వస్తాయి, నేను వీడియో పెట్టగానే. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వరగా బుక్ చేసుకోండి. సారీ, స్టాక్ ఉన్నంత వాటికి మాత్రమేనండి.
Thank you for watching. Bye అండి.